అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఆ సంతోషం మీ శత్రులు చూడలేక ఈర్ష్యతో ఏదో ఒక హాని చేయాలని చూస్తారు. కానీ రోజు ఆఖరికి ఏం చేయలేక కలిసి వెళ్ళిపోతారు. కుటుంబంలో ఆనందమక వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలను ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. మెరుగైన జీవితాన్ని అనుభవించాలనే ఆలోచనలో భార్యాభర్తలు ఉంటారు. వారి మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అయితే మరి సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటైతే పనులు చేస్తారు. అవగాహనతో ముందుకు సాగాలి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడవడం వల్ల మేలు కలుగుతుంది. ఒక సమస్య నుండి ఈ రోజు మీరు బయటపడగలుగుతారు. కళా నైపుణ్యాలు అయితే మరి బలోపేతం చేయబడతాయి. ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ఈ రోజు ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారికి సంతాన యోగం కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు రాశి వాళ్ళు మాత్రము ఎక్కువగా చూసినట్లయితే కనుక మరి ప్రతికూల ఆలోచనలు అనేవి ఈరోజు ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. అనవసరమైనటువంటి మరి బయట వ్యక్తుల యొక్క విషయాలు, కుటుంబ సమస్యల విషయాలు మాత్రం ఈరోజు మీరు తలదూర్చకుండా ఉండాలి. మీ వంతు మరి సూచనలు సలహాలు ఇవ్వకుండా ఉండాలి. పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు అయితే బాగా కలిసి వస్తాయి. శుభకార్యాలకైతే హాజరవుతారు. మంచి సంస్థల్లో ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. గుర్తింపు లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపార విస్తరణ పైన మనసు నిలుపుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశి వారికి మాత్రమే మరి ఎక్కువగా చూసినట్లయితే మంచి అవకాశాలు ఎక్కువ మొత్తంలో మీకు ఈరోజు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త దుస్తువులు, ఇంటికి రావాల్సిన వస్తువులను కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఇంటికి కావాల్సినటువంటి వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. భూ లావాదేవీలు బాగా అనుకూలిస్తాయి. ఉత్సాహంతో పనులు చేయడం జరుగుతుంది. ఈరోజు రావాల్సిన డబ్బు చేతికి కూడా అందుతుంది. ఓపికగా బాధ్యతలను నిర్వర్తిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మీరు ప్రారంభించినటువంటి పనులు అందరి సహకారంతో ముందుకు సాగుతాయి. ఆరోగ్యంగానే ఉంటారు. మరి ఈ రోజు రాశివారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక సమస్యలను తొలగించుకునే సామర్థ్యం అనేది కలిగి ఉంటారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఆనందముఖ వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ఇక ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడం జరుగుతుంది. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ఇక ఈరోజు హార్డ్ వర్క్ తోటి పనులు చేయటం వల్ల మీకు పనిలో ప్రశంసలు అయితే దక్కబోతున్నాయి. అధికారుల మన్ననలు కూడా మీరు పొందబోతున్నారు. ఈరోజు రాశివారి కళాకారులకు ఆదాయం అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. ఆరోగ్యంపై పూర్తి దృష్టి సారించడం చాలా అవసరం. భూములు, వాహనాలు కొనుగోలులలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. ఈరోజు న్యాయపరమైనటువంటి సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. మరి ఈరోజు ఆరోగ్యంపై పూర్తి దృష్టి సారించడం చాలా అవసరం. ఈరోజు రాశివారు మాత్రము రామాలయాన్ని దర్శించట కారణంగా మరియు సూర్య నమస్కారాలు, ఉదయం పూట సూర్య నమస్కారాలు, సూర్యారాధన చేయటం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు అన్ని దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఆ సమస్యల నుండి మీరు బయటపడడానికి మీకు మార్గం కూడా లభిస్తుంది. చాలా శుభప్రదమైన రోజుగా ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు ప్రయోజనం కూడా లభిస్తుంది. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. మీలో ధైర్యం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. వ్యాపారస్తులకు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. వ్యాపారంలో లాభాలు అనేవి పొందడం జరుగుతుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన రోజుగానే ఉంటుంది. వారు ఎంత ఎట్టి పెట్టుబడి పెట్టారో దానికి మించే వారికి లాభం అనేది కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈరోజు మరి డాక్టర్లు అయితే శస్త్రచికిత్స చేయనప్పుడు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారైతే ఉన్నత పదవులను దక్కించుకునేటటువంటి ప్రయత్నంలో ఖచ్చితంగా సఫలీకృతం అవుతారు. వారికి ఉన్నటువంటి ఆటంకాలు, అవరోధాలు తొలగించబడటం కూడా జరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. అవరోధాలు అనేవి తొలగించబడటం అనేది జరుగుతుంది. అనేక సమస్యల నుండి పరిష్కారం కూడా లభిస్తుంది. మరియు ముఖ్యంగా ఈరోజు రాశి వారిలో మాత్రం ఎక్కువగా సమస్యలు అనేవి వచ్చినా కూడా వాటిని ధైర్యంతో పరిష్కరించుకునే సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ఈరోజు ద్విచక్ర వాహనము నడిపేటప్పుడు తగిన పత్రాలను అయితే వెంట తీసుకుని వెళ్ళాలి. మరియు ఈరోజు ఎవరికి కూడా మీరు అప్పుగా వాహనం అనేది మీ వాహనం నడపడానికి ఇవ్వకూడదు. లక్కీ సంఖ్య 8 మరియు లక్కీ కలర్ అయితే 0.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.